శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. sambrani dhoopam ఇంట్లో వేయటం ద్వారా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగింపజేసుకోవచ్చు, పాజిటివ్ ఎనర్జీ పెంపొందింపజేసుకోవచ్చు. కనుదిష్టి, శత్రు బాధలు వీటన్నిటినీ తొలగింపజేసుకోవటానికి sambrani dhoopam అనేది విశేషంగా సహకరిస్తుంది. అయితే ఏ రోజు sambrani dhoopam వేస్తే ఎటువంటి ప్రయోజనాలు చేకూరుతాయో పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఏ రోజు sambrani dhoopam వేస్తే ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది అనే విషయాన్ని పరిశీలిస్తే, ఎవరైనా సరే ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ ఆదివారం పూట గుగ్గిలంతో సాంబ్రాణి పొగ వేసినట్లయితే ఆత్మబలం పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, సిరి సంపదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు వస్తాయి, శివుడి అనుగ్రహం తొందరగా లభిస్తుంది. శివానుగ్రహం తొందరగా వచ్చి సక్సెస్ రావాలంటే ఆదివారం పూట గుగ్గిలంతో sambrani dhoopam వేయాలి. సోమవారం రోజు sambrani dhoopam వేసినట్లయితే ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ సోమవారం రోజు sambrani dhoopam వేస్తే మానసిక ఆరోగ్యం పెరుగుతుంది, మనశ్శాంతి ఏర్పడుతుంది, అలాగే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది, శరీరానికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అదేవిధంగా మంగళవారం రోజు ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ sambrani dhoopam వేస్తే శత్రు భయాలని తొలగింపజేసుకోవచ్చు. ఈర్ష్య, అసూయ ఇలాంటివి ఉన్న శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. కంటికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు మంగళవారం పూట ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ గుగ్గిలంతో sambrani dhoopam వేయండి. గుగ్గిలం పొగ మంగళవారం వేయండి. అప్పుల బాధల నుంచి తొందరగా బయటపడచ్చు. కుమారస్వామి విశేషమైన అనుగ్రహం కూడా మంగళవారం పూట సాంబ్రాణి ధూపం వేస్తే తొందరగా కలుగుతుంది. అలాగే బుధవారం పూట sambrani dhoopam వేస్తే నమ్మక ద్రోహం అనేది జరగదు. చాలామంది ఎదుటి వాళ్ళని నమ్మి మోసపోతూ ఉంటారు. అలాంటివి జరగకుండా ఉండాలంటే, నమ్మక ద్రోహాలు లేకుండా ఉండాలంటే బుధవారం పూట sambrani dhoopam వేయాలి. అలాగే ఇతరులు మన మీద కుట్ర చేస్తూ ఉంటారు, మనకు తెలియకుండా వెనకాల గోతులు తీస్తూ ఉంటారు. అలాంటివి జరగకుండా ఉండాలంటే బుధవారం పూట sambrani dhoopam వేస్తూ ఉండాలి. అలాగే ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే, ఫైనాన్షియల్ స్టేటస్ బాగుండాలంటే బుధవారం పూట ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ గుగ్గిలం పొగ వేస్తూ ఉండాలి. ఇక గురువారం రోజు sambrani dhoopam వేస్తే సకల సత్ఫలితాలు కలుగుతాయి. చేపట్టిన పనులన్నీ ఆటంకాలు లేకుండా, ఆలస్యం లేకుండా దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే శుక్రవారం పూట sambrani dhoopam వేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాలి అందెలు గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఇంట్లో ఆనంద తాండవం చేయాలంటే ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ శుక్రవారం పూట గుగ్గిలం పొగ ఖచ్చితంగా వెయ్యాలి. అలాగే శుభ కార్యక్రమాలు ఇంట్లో తొందరగా జరగాలంటే శుక్రవారం పూట సాంబ్రాణి పొగ వెయ్యాలి.
ప్రతి పనిలో సక్సెస్ రావాలన్నా శుక్రవారం సాంబ్రాణి పొగ వేయాలి. ఇక చివరగా శనివారం పూట sambrani dhoopam వేస్తే సోమరితనం తగ్గుతుంది. చాలామందికి బద్ధకం ఉంటుంది, చూద్దాంలే చేద్దాంలే అనే ధోరణి ఉంటుంది. ఆ బద్ధకము సోమరితనం మొత్తం పోవాలంటే శనివారం పూట ఇంట్లో సాంబ్రాణి పొగ వేయాలి. అలాగే శనీశ్వరుడి అనుగ్రహము, కాలభైరవుడి అనుగ్రహము కలిగి కలి బాధలన్నీ పోవాలంటే శనివారం పూట సాంబ్రాణి పొగ వేయాలి. ఇలా వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు sambrani dhoopam ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ వేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఇంట్లో వ్యాపార స్థలంలో సాంబ్రాణి పొగ వేయండి. sambrani dhoopam వల్ల నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోండి, నరదిష్టి పోగొట్టుకోండి, శత్రుబాధల నుంచి బయటపడండి. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మీకు ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు సంబంధించిన అత్యంత సులభమైనటువంటి పరిహారాలు Machiraju Bhakti ఛానల్లో మీ అందరి కోసం ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి తప్పకుండా మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. సులభమైనటువంటి పరిహార మార్గాలు, కష్టాలకి అత్యంత తేలికైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకొని మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.